ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథం దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ జీవితంలో ఖచ్చితంగా రేపటి నుంచి ఒక అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా మారుతుంది తల్లి. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ మాటను శ్రద్ధగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. తల్లి, నీ జీవితంలో ఖచ్చితంగా ఒక అత్యంత సంతోషకరమైన రోజు మారుతుంది. నీ కుటుంబానికి పట్టిన దరిద్రం అంతా తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం కూడా నీకు చేకూరుతుందమ్మా. తద్వారా మీ జీవితం ఒక మంచి స్థాయికైతే చేరబోతుంది. నువ్వు కోరుకున్న విధంగానే నీ భవిష్యత్తు ఉండబోతుంది. నిన్ను బాధ పెడుతున్న నీ బంధంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటావు కదా బాబా, ఒక్కసారి నా బంధంలో మార్పు తీసుకొని వస్తావు అంటే ఖచ్చితంగా తీసుకొని వస్తాను అని నేను నీకు మాటిస్తున్నాను. ఎందుకంటే నీ పరీక్ష కాలం రేపటితో ముగిసిపోతుంది. ఖచ్చితంగా నిన్ను బాధ పెడుతున్న ఏ బంధంలోనైనా సరే ఖచ్చితంగా మార్పు నువ్వు గమనిస్తావు. వాళ్ళంతకు వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను వద్దనుకొని ఎవరైతే వెళ్ళారో వాళ్ళే నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను. నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరిగి విజయం నీ సొంతమవుతుంది. ఇకపై మీ భార్యాభర్తల మధ్య వచ్చిన విభేదాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. తద్వారా మానసిక ప్రశాంతత కలిగి మీ కుటుంబం ఆర్థికంగాను ఆరోగ్యంగాను ఇద్దరు బిడ్డలతో మీరు సంతోషకరమైన జీవితమైతే ఖచ్చితంగా గడుపుతారు. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను మీ గురించి, మీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని మీరు అనుకోకండి. నాకు అన్నీ తెలుసు. ఎవరితోనూ ఏమీ అనకండి. ప్రశాంతంగా ఉండండి. ప్రతీదీ కూడా సరిగ్గా జరుగుతుంది. మీరు సంతోషంగా ఎల్లప్పుడూ కూడా ఉంటారు. ఇది మీకు నేను ఇస్తున్నటువంటి వాగ్దానం అమ్మ. కల్మషమే తెలియని నీకు ఎన్నడూ కూడా హాని జరగదు. ఇప్పటి వరకు నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఇకపై రేపటి నుంచి నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మార్పు అనేది క్షణంలోనే నువ్వు గమనిస్తావు. ఓర్పుగా ఉండు. భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండు. శ్రద్ధగా సబూరితో ఉండు. నువ్వు ఏ పని అయితే మొదలు పెట్టావో ఆ పనిపైన ధ్యాస ఉంచి శ్రద్ధ సబూరితో ఓర్పుతో సహనంతో ఉండాలి. ఇక అంతటా కూడా నేను చూసుకుంటాను కదా.
ఎల్లప్పుడూ నీకు రక్షణగా ఉంటాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా ఈ రోజుతోనే నీకు పరిష్కారం అనేది నీకు దొరుకుతుంది. ఇక అయినా వాళ్ళందరినీ కూడా నువ్వు దూరం చేసుకొని ఎంతో మానసిక వేదనకు గురి అవుతున్నావు కదా. ఖచ్చితంగా నీ అనుకున్న బంధం నిన్ను మరెంతో బాధ పెడుతున్న బంధం నువ్వు మార్పునైతే గమనిస్తావు. మీరు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే మీ చర్యలు అన్నీ కూడా నీకు ఎప్పుడు కూడా తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తుంచుకో. నేను సర్వంతర్యామిగా అందరి హృదయాల్లో ఉండేవాడిని. నా యందు శ్రద్ధగా ఉన్న వారికి ఏ కష్టాలు ఉండవు. ఈ సాయి బోధనలు చదివి విని ఊరుకోవడం వల్ల ఏ మాత్రం కూడా ప్రయోజనం ఉండదు కదా. అమ్మా, నేను చెప్పినటువంటి సందేశాలు మీరు వింటూ ఉన్నారా, లేదంటే వాటిని ఆచరిస్తూ ఉన్నారా అనేది చాలా ముఖ్యం. వాటిని ఆచరిస్తేనే ఫలితం ఉంటుంది, బాగా కూడా మీకు కనిపిస్తుంది. బాబా అడుగుజాడల్లో నడవడానికి మనం ఏదైతే ప్రయత్నం చేసి ఒక అడుగు వేస్తే బాబా మన వైపు వంద అడుగులు వేస్తారని గమనించుకోండి. భగవంతుని ప్రార్థించండి. ఆయన మనకు కావలసింది ప్రతీది ఇవ్వలేకపోవచ్చు, కానీ మనకు అవసరమైన ప్రతీది కూడా ఇచ్చే తీరుతారని మీరు గుర్తుంచుకోండి. మనం కోరుకునే మనకు తెలియదు, కానీ భగవంతునికి అన్నీ తెలుసు కదా. పవిత్రమైన నడవడిక, శుద్ధమైన మంచి ఆలోచన విధానం అన్నీ ఆందోళనకు, ఈర్ష్యాదేశాలకు తావు లేకుండా అందరి హృదయాలను కడిగిన ముత్యం వలె ఉంచుకోవాలి. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది కదా. నువ్వు కలత చెందకు, నిన్ను మోసం చేశారని బాధపడకు, నా అనుకున్న బంధంలో ఎప్పుడు కూడా మార్పు రాలేదే అని దిగులు చెందకు. ఈ రోజున నువ్వు అనుభవిస్తున్న బాధైనా సంతోషమైనా సరే అది ఆ భగవంతుడు ఇచ్చిందని నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడైతే సరే మనం పూర్తిగా ప్రాపంచికంలో పడిపోయి ఆత్మజ్ఞానం లోపంతో కూడా జీవితం అనేది ఒక ఆట మాత్రమే అన్న సంగతి మర్చిపోతావేమో. ఇక అప్పుడు మనము ఎదురయ్యే సమస్యలు, సవాళ్ళు మనకంటే చాలా పెద్దవిగా మారి భూతాల మనల్ని భయపెడుతూ ఉంటాయి. సరైన ఆధ్యాత్మిక బాటలో పయనిస్తూ సమస్యల పట్ల సరైన అవగాహనతో మెలగాలి. అలా మెలిగినట్లయితే కనుక ఇక సమస్యలన్నీ కూడా చాలా చిన్నవిగా మారిపోయి వాటి పరిష్కారాలు పరిష్కారాలు సులభతంత్రం అవుతాయి. నా మార్గంలో నీకు అన్నీ తెలిసేలా చేస్తాను. నా నువ్వు ఖర్చు పెడితే కుబేరుల వలె నీకు కృప కలిగిస్తాను. నా దగ్గరకు వస్తే నేను జాగ్రత్తగా నిన్ను కాపాడుతాను. నా గురించి ఇతరులతో చర్చిస్తే నిన్ను చరితార్థుని చేస్తాను, జ్ఞానాన్ని కలిగిస్తాను. నా సహనాన్ని ఎప్పుడైతే నువ్వు కోరితే నేను అందరి నుంచి కూడా విముక్తిని చేస్తాను. నా కొరకు కన్నీరు కారిస్తే నీకు బంధ విముక్తిని కలిగిస్తాను. నా మార్గంలో నడిస్తే కనుక నిన్ను ప్రసిద్ధిగాంచిన ప్రసిద్ధిగాంచేలాగా చేస్తాను. నువ్వు నా నామకీర్తన చేస్తే ఈ ప్రపంచమే మరిచేలా చేస్తాను. నువ్వు నా వాడివైతే అందరూ కూడా నీ వారు అయ్యేలా చేస్తాను. నేను ఎప్పుడూ కూడా పైకం రూపంలో దక్షిణ కోరుతానని ఎప్పటికీ అనుకోకండి. మీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుతూ ఉంటాను. మీకు ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా, మీ మంచి చెడులన్నీ కూడా నేను గమనిస్తూనే ఉంటానని. మీ మీరు ఏ తప్పుడు మార్గంలో పయనిస్తున్నా కూడా మిమ్మల్ని ప్రతి నడవడికను నేను గమనించి ఉండి మిమ్మల్ని బాగుపరచాలని, మిమ్మల్ని మంచి దారిలోకి రావడానికి ప్రయత్నించాలని ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని ప్రయత్నం చేస్తూనే ఉంటాను అని నా అనుకున్న బంధం నీ దగ్గరకు దరి చేరలేదని, ఆలస్యమైందని బాధపడకు. ఆ బంధాన్ని మార్చి నీ ధరకు పంపించే బాధ్యత అంతా కూడా నాదమ్మా. నీ భారం అంతా కూడా నాపై వేయి. నీ బాధంతా కూడా నాతో చెప్పుకో. నీ కన్నీటిని తుడిచే బాధ్యత నాది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు రాసి పెట్టినది ఎప్పటికైనా కూడా నీకు దరికి రాక మానదు కదా. నీకు రాసి పెట్టి లేనిది నువ్వు దానికోసం ఎంత తప్పించినా కూడా అది నీ దరికి చేరదమ్మా. ఏదైనా సరే, అది బంధమైనా ఇంకా ఏదైనా సరే నీ కర్మ భాగమే అని అనుకోవాలి. ఏది కూడా శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. నీ ఆందోళన అంతా కూడా వదిలి ధైర్యంగా ముందుకు అడుగులు వేయి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఈ సాయిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరగదని భావనతో నీకు కావలసిన బంధంలో మార్పునైతే నువ్వు గమనిస్తావు తల్లి. రేపు ఉదయం కల్లా నువ్వు ఒక మంచి మార్పునైతే గమనిస్తావు. నిన్ను బాధ పెడుతున్న బంధంలో నేను ఖచ్చితంగా మార్పునైతే తీసుకొస్తాను. ఇకపై నీకు అన్ని సంతోషాలని బాబాగారైతే ఈరోజు మనకు ఇలా చక్కటి సందేశాన్ని అయితే మనకు అందించారు కదండి. Sai pilupu ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. ఆ ఆల్ అనే బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకుంటేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు కొత్తది పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారి వీడియోని అందరూ చక్కగా వినొచ్చు. బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు, పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విని పాటించవచ్చు. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరితో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.